రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు మిరప పంటలో మనకు అధిక వర్షాల వల్ల ఈ వేరుకుళ్ళు కాండంకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు దాదాపుగా రెండు రోజుల నుంచి మనకు ఎడతెరపు లేకుండా వర్షాలు అయితే పడుతున్నాయి. సో మా ఏరియాలో అయితే రెండు రోజులు మనకు భారీ వర్షాలు అయితే పడడం జరిగింది. సో ఈ సమయంలో మనకు ప్రధానంగా వచ్చేది ఈ వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో మనకు భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ అవడం వల్ల మనకు ఈ మొక్క చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది, వడలిపోయి చనిపోయడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు పూర్తిగా అయితే చూడండి వీడియోని. ఎందుకంటే మనకు ఇప్పుడు ప్రతి ఏరియాలోనూ మనకు వర్షాలు అనేది ఎక్కువగా అవ్వడం వల్ల మనకు భూమిలో తేమ శాతం ఎక్కువై మనకు ఊట కదలడం జరిగింది. సో ఊట కదలడం వల్ల మనకు భూ మొక్కకు ఆక్సిజన్ అందక, అలాగే భూమిలో నుంచి మొక్క సరిగా పోషకాలు అనేది తీసుకోక మొక్క చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో నేను ఇప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తాను. ఆ జాగ్రత్తలు పాటించడం వల్ల మనకు ఈ మొక్క చనిపోకుండా, అలాగే మనకు మొక్కకి ఎలాంటి న్యూట్రియంట్స్ అనేది మనం అందించాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ప్రతి ఒక్క రైతుకైతే ఉపయోగపడుతుంది. పూర్తిగా అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు వర్షాలు అనేది మనకు విపరీతంగా భారీ వర్షాలు అయితే పడడం జరుగుతుంది. అన్ని ఏరియాల్లోనూ మనకు ప్రధానంగా అన్ని ఏరియాల్లోనూ వర్షాలు పడుతున్నాయి. తెలంగాణలో పడుతున్నాయి, ఆంధ్రాలో కూడా పడుతున్నాయి. సో ఈ టైంలో మనకు ఈ కాండంకుళ్ళు వేరుకుళ్ళు సమస్యకు రావాలంటే ఖచ్చితంగా అయితే మనము డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఏదైనా ఒక మందునైతే. ఎందుకంటే ఈ స్ప్రేయింగ్ ద్వారా చేస్తే మనకు వాటి రిజల్ట్ అనేది అంతగా కనిపించదు మనకు. సో డ్రించింగ్ ద్వారా చేసుకుంటేనే మనకు ఈ వేరుకుళ్ళు కాండంకుళ్ళు నుంచి మనం అరికట్టడానికి ఆస్కారం ఆస్కారం ఉంటుంది. సో డ్రించింగ్ అనేది ఎలాంటి మందులు డ్రించింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఒక నాలుగు నుంచి ఐదు రకాల మందులు అయితే చెప్తాను. సో వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వాడుకోండి. ఎందుకంటే నేను అన్ని చేయండి అని చెప్పట్లేదు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే కొన్ని ఏరియాలో ఒకటి ఉండొచ్చు, కొన్ని ఏరియాలో ఇంకా ఒకటి అవైలబుల్గా ఉండొచ్చు. సో అందుకోసం అయితే ఒక నాలుగు ప్రోడక్ట్లు అయితే చెప్తాను. వాటిలో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మొదటిగా తీసుకున్నట్లయితే మనకు ధనుకా వాళ్ళది కొనికా అని ఉంటుందండి. సో మనకి కొనికాలో వచ్చి మనకు కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనకు నలభై ఐదు శాతం అయితే ఉంటుంది. సో మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనకు చాలా మంచి టెక్నికల్ అండి. దీంతో పాటు మనకు అదనంగా మనకు కసుకామైసిన్ అనే మనకు యాంటీబయాటిక్ మాదిరిగా ఇది ఒక టెక్నికల్ అయితే ఉంటుందండి. సో దీన్ని అయితే మనము డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మొక్క మొదళ్ళ దగ్గర మనము డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా మనం డ్రించింగ్ చేసేటప్పుడు వర్షం ఎప్పుడైతే తగ్గిందో అప్పుడు డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మళ్ళీ డ్రించింగ్ చేసిన తర్వాత మళ్ళీ వర్షం వస్తే మనకు అంతగా పనితనం అయితే ఉండదు. సో వర్షం తగ్గాక మనం డ్రించింగ్ చేసుకోవాలి. అలాగే మనకు పొలంలో నీళ్లు అనేది బయటికి పోయే విధంగా అయితే మొదటగా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. సో నీళ్లు బయటికి అన్నీ పోయిన తీసేసిన తర్వాత మనము మనం మొక్క మొదల దగ్గర డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కొనికానైతే వాడుకోవచ్చు డ్రించింగ్ అయితే. దీన్ని మనం పైపాటిగా స్ప్రేయింగ్ చేయాలనుకుంటే ఒక రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో డ్రించింగ్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలండి వేరుకుళ్ళు కానీ కాండంకుళ్ళు సమస్యకైతే. సో దీన్ని డ్రించింగ్ అయితే ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీకు కాండంకుళ్ళు సమస్య వచ్చిందనుకుంటే ఈ దీన్ని అయితే వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది మా మీకు అవైలబుల్గా ఉంటే దీన్నైనా కూడా వాడుకోవచ్చు. లేకపోతే మనకు ఈ బ్లూ కాపర్ అని దొరుకుతుంది సింజెంటా కంపెనీ. మనకు ఈ బ్లూ కాపర్ అయినా కూడా దీన్ని మనం సేమ్ విధంగా ఓ స్ప్రేయింగ్కి అయితే మనం రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. డ్రించింగ్కి అయితే మనకు ఒక ఐదు వందల గ్రాములు డ్రించింగ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ బ్లూ కాపర్ అనేది ఎవరైనా తీసుకుంటే దీని కాంబినేషన్లో ప్లాంటామైసిన్ అయితే తీసుకోండి. ఈ ధనుకాలో కను కొనికలోకి అయితే ప్లాంటామైసిన్ వేయాల్సిన అవసరం లేదు. ఈ బ్లూ కాపర్ అనేది తీసుకుంటే ప్లాంటామైసిన్ అయితే ఒక వంద గ్రాములు తీసుకోండి డ్రించింగ్ చేయాలనుకుంటే. అదేంటంటే మనకు యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, మొక్కకు తొందరగా రికవర్ అయ్యే విధంగా అయితే ప్లాంటామైసిన్ అయితే పనిచేస్తుంది కాబట్టి దాన్ని అయితే తీసుకోండి. ఒక వంద గ్రాములు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మీకు ఈ రెండు కానీ అవైలబుల్గా లేకపోతే ఇంకా ఒకటి చెప్తాను. ఈ అదమా కంపెనీ మాస్టర్ కాప్ అని ఉంటుందండి. సో మనకి ఇది కాపర్ సల్ఫేట్ అనేది మనకు ఇందులో కంటెంట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ మాస్టర్ కాప్ అనేది కూడా మనకు మొక్కకు హీట్ పుట్టించే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు మొక్కకు హీట్ ఉంటేనే మనకు మొక్క చనిపోకుండా ఆస్కారం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మాస్టర్ కాప్ను అయితే కూడా మనము డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దీన్ని అయితే ఒక లీటర్ స్ప్రే డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. సో దీంట్లో కూడా మనం దీన్ని సింగిల్గా అయినా డ్రించింగ్ చేసుకో సింగిల్గా డ్రించింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మనం కొద్ది కాస్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది మీకు అవైలబుల్గా ఉంటే ఈ మాస్టర్ కాప్ అనేది మీరు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, చాలా బాగా ఉంటుందండి. సో ఎవరైనా కాండంకుళ్ళ సమస్య, వేరుకుళ్ళ సమస్య వచ్చింది అనుకున్న వాళ్ళు దీన్నైనా కూడా మనం డ్రించింగ్ చేసుకోవచ్చు. ఇది మనకు మిరప పంటలో వచ్చు, కాండంకుళ్ళు వేరుకుళ్ళు సమస్యకు పనిచేస్తుంది. అలాగే మనకు ఇతర ఏ పంటలోనైనా, మనం మిరప పంటనే కాకుండా ఈ సమస్యతో బాధపడుతున్న ఏ పంట రైతులైనా కూడా దీన్ని డ్రించింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీన్ని అయితే వాడుకోండి. దీన్ని మనం ఒక ఒక లీటర్ అయితే మనం డ్రించింగ్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ రెండో మూడో ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బాయర్ వాళ్ళది మనకు ఇన్ఫినిటో అని దొరుకుతుంది. సో మనకు ఈ ఇన్ఫినిటో అనేది కూడా మనకు ఈ డ్రించింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వేరుకుళ్ళకు కానీ కాండంకుళ్ళు సమస్యకు అయితే కూడా చాలా బాగుంటుంది. దీన్ని అయితే కూడా మనం స్ప్రేయింగ్కి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది ఎకరానికి వచ్చి. డ్రించింగ్కి అయితే మనకు ఒక లీటర్ అయితే ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుందండి. సో డ్రించింగ్ చేయాలని డ్రించింగ్ చేయడమే బెస్ట్. వేరుకుళ్ళ సమస్య వచ్చిందంటే ఏదైనా మనకు తెగులు సమస్య పండాకు కానీ ఇతర కొమ్మెండు అట్లాంటి తెగులు సమస్యలకైతే స్ప్రేయింగ్ చేయాలి. ఈ వేరుకుళ్ళు కాండంకుళ్ళు సమస్యకైతే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ డ్రించింగ్ వల్లే మనకు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మొదటిగా మనం చేయాల్సింది ఈ విధంగా మనం మొక్క చనిపోకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇన్ఫినిటో అనేది మీరు ఒక లీటర్ వాడుకోండి, దీని కాంబినేషన్ ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి, చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉండడం జరుగుతుందండి. సో ఈ విధంగా మనం డ్రించింగ్ చేసుకోవడానికి వాడవలసిన మందులు వచ్చి ఇవిగా చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనము ఒకసారి డ్రిప్ కూడా కాకుండా రెండోసారి కూడా ఇంకా మీ చెప్పిన వాటిలో రెండోసారి కూడా మీకు డ్రించింగ్ అయినా కూడా చేసుకోవచ్చు. ఒకేసారి కాదు, రెండుసార్లు చేసుకుంటేనే మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మనం పైపాటిగా ఎలాంటి మందులు స్ప్రేయింగ్ చేసుకోవాలని తెలుసుకున్నట్లయితే ప్రధానంగా మనకు ఈ వర్షాల వల్ల మనకు మొక్క అనేది భూమిలో నుంచి పోషకాలు అనేది తీసుకోదు. సో ఎందుకంటే మనకు మొక్కలో తేమ శాతం అనేది ఎక్కువ అవడం, భూమిలో తేమ శాతం అనేది ఎక్కువ అవడం వల్ల మనకు మొక్క పై భూమిలో నుంచి ఉన్న పోషకాలను అయితే తీసుకోవడానికి అంత సమర్థం అంతే ఉండదు. సో మనం పైపాటిగా ఖచ్చితంగా అయితే వర్షాలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఖచ్చితంగా అయితే పైపాటిగా న్యూట్రియంట్స్ అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి. ఎందుకంటే మనకు పోషకాల లోపం అనేది మొక్కకు ఖచ్చితంగా భారీ వర్షాలు పడిన తర్వాత పోషకాల లోపం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. సో పైపాటిగా ఆ న్యూట్రియంట్స్ అయితే ఖచ్చితంగా వాడుకోండి. మీకు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని దొరుకుతుంది water soluble N P K fertiliser. So పదమూడు సున్నా నలభై ఐదు. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల కూడా మనకు మొక్కకు కావాల్సిన అన్ని ఎన్పికే పోషకాలు అనేది అందే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు అగ్రోమిన్ మ్యాక్స్ అని దొరుకుతుంది. సో మనకు ఏరిస్ వాళ్ళది. సో అందులో మనకు నాలుగు రకాల సూక్ష్మ పోషకాలు అనేది ఉంటుంది. జింకు, బోరాన్ అనేది పోషకాలు అయితే నాలుగు పోషకాలు ఉంటాయి. సో దాన్నైనా కూడా మనం దీని కాంబినేషన్లో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనకు తెగులు మందు ఏదైనా మనకు ఈ రోకో లాంటి తెగులు మందు కానీ, లేకపోతే మనకు నాటివో బాయర్ వాళ్ళది నాటివో అలాంటి తెగులు మందు అయినా కూడా మీరు ఒకసారి పైపాటిగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఎందుకంటే మనకు పైపాటిగా ఉన్న తెగులు మందులను కూడా కంట్రోల్ చేయడానికి ఇది కూడా పనిచేస్తుంది నాటివో అనేది. సో పండగ సమస్య అలాంటివి రాకుండా కూడా మనకు అరికట్టే అవకాశం ఉంటుంది కాబట్టి సో పెద్ద పంటలకైతే నాటివో అయితే తీసుకోండి. లేకపోతే చిన్న దశ ఒక నెల రోజుల కంటే తక్కువ చిన్న పంటలు ఉంటే మనకు అవతార్ కూడా తీసుకోవచ్చు. సో ఈ న్యూట్రియంట్స్ కాంబినేషన్లో అయితే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఈ విధంగా ఒక రెండు సార్లు డ్రించింగ్ అనేది చేసుకోండి. వేరుకుళ్ళు సమస్య వచ్చింది అనుకున్న వాళ్ళు రెండు సార్లు డ్రించింగ్ చేసుకోండి. రాలేదు వచ్చే అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు నీళ్ళు ఎక్కువగా ఇంకుతున్న ఉన్నాయి వేరుకుళ్ళ సమస్య వస్తుంది అనుకుంటే ఒకసారి అడ్వాన్స్గా అయితే ఒకసారి డ్రించింగ్ చేసుకోండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే రెండు సార్లు డ్రించింగ్ చేసుకోండి చెప్పిన మందులు అయితే. సో పైపాటిగా స్ప్రేయింగ్కి వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఎన్పికే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ పదమూడు సున్నా నలభై ఐదు అలాగే మ్యాక్స్ అయితే ఏదైనా తెగులు మందు అవతారు కానీ లేకపోతే నేటివ్ కాంబినేషన్లో అయినా కూడా మీరు ఒక తెగులు మందును కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు దాదాపుగా నెల నుంచి యాభై రోజుల పంటలు అయితే ప్రధానంగా కొమ్మెండు తెగులు సమస్య అనేది కనిపిస్తుంది ఇప్పుడు మనకు ప్రధానంగా అయితే. సో ఈ నేటివ్ అనేది తీసుకుంటే కొమ్మెండు తెగులు సమస్య అనేది కూడా కంట్రోల్ అవుతుంది. సో అక్కడ న్యూట్రియన్స్ కాంబినేషన్లో కొమ్మెండు తెగులు పనిచేస్తుంది, పండాకు సమస్యకు పనిచేస్తుంది కాబట్టి నేటివ్ అనేది తీసుకునే ప్రయత్నం అయితే చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీకు మిరప పంటలో కొమ్మెండు ప్రధానంగా వేరుకుళ్ళు కాండంకుళ్ళు సమస్యకైతే ఈ విధంగా చర్యలు తీసుకుంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఎరువులు వేయాలనుకుంటే మనకు ఎరువుల్లో వచ్చి ప్రధానంగా ఈ ఈ టైంలో ఏం తీసుకోవాలంటే మనకు మూ ఎన్పికే ఫర్టిలైజర్స్ మూడు ఉండాలి. మనకు నత్రజని, భాస్వరము, అలాగే మనకు ఈ పొటాష్ అనేది మూడు పోషకాలు ఉన్నది ఏంటంటే మనకు ఈ పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. సో దీన్ని అయితే మీరు వర్షం అనేది తగ్గాక మరుసటి రోజు తేమ అనేది కొంచెం ఆరే టైంలో ఈ పద్నా ఎరువులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనకు వర్షం పడ్డ తర్వాత ఖచ్చితంగా ఎరువులు అనేది కూడా వేసుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని ఒక బ్యాగ్ అయితే తీసుకోండి, ఒక ఎకరానికి ఒక బ్యాగు, లేకపోతే ఒక బ్యాగున్నర కూడా తీసుకోవచ్చు. లేకపోతే దీనికి ఆమె ఒకటి పద్నాలుగు ముప్పై ఐదు తీసుకోండి, ఒకటి వచ్చి మనకి ఇరవై ఇరవై సున్నా ఫ్యాక్ట్ అనేది తీసుకోండి. అందులో సల్ఫర్ అనేది కూడా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఎరువులు అయితే తీసుకోండి. వీటి కాంబినేషన్లో మీరు గంభీర్ ప్లస్ అని దొరుకుతుంది మనకు. సో ఈ గంభీర్ ప్లస్ని అయితే మీరు బాగా ఇసుకలో కలుపుకొని ఆ ఇసుకను మళ్ళీ ఎరువులో కలుపుకొని చల్లుకోండి, మీకు చాలా మంచి ఫలితం ఉంటుంది. ఈ గంభీర్ ప్లస్ అనేది మనకు మొక్క వేరు వ్యవస్థ బాగా అధికంగా రావడానికి మనకు చాలా దోహదపడుతుంది. అలాగే వేరుకులు కాండంకులు సమస్య రాకుండా తట్టుకునే విధంగా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఈ గంభీర్ ప్లస్ని అయితే వాడుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఈ వేరుకుళ్ళు సమస్య, కాండంకుళ్ళు సమస్య వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కూడా ఈ విధంగా చర్యలు అయితే తీసుకోండి, మీకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.